హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ ఉంటాయి. ఆడవాళ్ళకు వచ్చేసి ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఈ సమయంలోనే మా ఆఫీస్ వర్కింగ్ సమయం కాబట్టి ఖచ్చితంగా మీతో మాట్లాడడం జరుగుతుంది. మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీకు ఏ ఏ డ్యూటీలు కావాలి ఏంటని చెప్తే ప్రతిదీ మా ఆఫీస్ వాళ్ళు మీకు వివరించడం జరుగుతుంది. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో Baby care taker job ఉన్నది. వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పాప వయసు వచ్చేసి ఆ పద్దెనిమిది నెలల పాప, వన్ ఇయర్ సిక్స్ మంత్స్ పాప. పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. సార్ మేడము ఇద్దరు ఇంట్లోనే ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్, ఆరు సంవత్సరాల బాబు. బాబు స్కూల్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాంతోపాటు ఇంట్లో ఎయిటీన్ మంత్స్ పాప ఉంటుంది. పాపని చూసుకుంటూ పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు ఇంట్లో ఆల్రెడీ వాళ్ళకు వేరే ఇంటి పనికి వేరే వాళ్ళు ఉన్నారు. వంట పనికి కొంచెం హెల్ప్ చేస్తే చాలు, మనము ఆ కిచెన్లో కూరగాయలు కట్ చేసి ఇవ్వడం, ఏమన్నా ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ పాపను చూసుకుంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా మాకు రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. చాలా మంది కాల్ చేస్తుంటారు. మీ దగ్గర part time eight hours, nine hours, twelve hours అట్లాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే చెప్పండి అని కూడా అడుగుతూ ఉంటారు. ప్రస్తుతానికైతే అట్లాంటి డ్యూటీలు ఏం లేవు. మా దగ్గర ఉండే ఉండే డ్యూటీలు only twenty four by seven services డ్యూటీలు మాత్రమే ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఈ ఒకటే డ్యూటీ కాదు మా దగ్గర ఉండేది. ఆడవాళ్ళకి ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, దానితో పాటు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ ఉంటుంది. చాలా మందికి అర్థం కావటం లేదు. ప్రతిరోజు వీడియోలలో చెప్పడం జరుగుతుంది, ఈ పనులు ఉంటాయి, పేషెంట్ కేర్ కాడ ఈ పని చేయాలి, బేబీ కేర్ దగ్గర ఈ పని చేయాలి, ఇంటి పనికి వంట పనికి ఇంతమంది ఉంటారు, ఇంతమందికి చేయాలని ప్రతిరోజు చెప్పినా సరే చాలా మందికి అర్థం కావటం లేదు. బేబీ కేర్కి అయితే పుట్టిన పిల్లల కాడ నుంచి ఒక మూడు నెలలు నాలుగు నెలల లోపు అయితే మాత్రం ముప్పై సంవత్సరాల నుంచి నలభై నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళని పంపిస్తాం. ఎందుకంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకు టోటల్గా చాలా జాగ్రత్తగా కేరింగ్ తీసుకోవాలి కాబట్టి కొంచెం పెద్దవాళ్ళని పంపిస్తాము. స్నానం చేపించడం కావచ్చు, నలుగు పెట్టడం కావచ్చు, దాంతో పాటు తేలు మసాజ్ చేయటం కావచ్చు, ఆ విధంగా కొంచెం పెద్దవాళ్ళకైతే వస్తుంది కాబట్టి ఆ ఏజ్ వాళ్ళని పంపిస్తాము. అదే నార్మల్గా సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల పిల్లల కాడికి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళని పంపి పంపించడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము.